TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాయ వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఈ వారమంతా కూడా మనకి గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం చెప్పుకుందాం. గోచారరీత్యా రాహు కుంభరాశిలో, శని మీనరాశిలో, శుక్రుడు మేషరాశిలో, బుధ గురులిద్దరూ కూడా మిథున రాశిలో, కుజకేతువులిద్దరూ సింహరాశిలో ఉన్నారు. మరి రవి వృషభ రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఈ గ్రహస్థితిలను బట్టి ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో ఒక్కొక్క రాశిని చూద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మనకి అర్ధాష్టమ రాహువు, పంచమ శని గ్రహాలు. మరి ఈ భార్య పట్ల మీకు కాస్త వాదోపవాదాలు జరుగుతాయి. రవి సప్తమ స్థితిగతుడై ఉన్నాడు. అందువలన భార్యతో మీరు విభేదించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పార్ట్నర్స్తో, లైఫ్ పార్ట్నర్స్ అండ్ వ్యాపార భాగస్వామ్యం వాళ్ళతో కూడా మీరు కాస్త అణుకువగా ఉండాల్సినటువంటి అవసరం వస్తుంది. లేకపోతే కొంచెం రిలేషన్స్ సన్నగిల్లడానికి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మానసికమైనటువంటి ఆందోళన ఎక్కువగా తయారవుతాయి. కారణం ఏంటంటే అధికమైనటువంటి స్నేహాలు మీరు బయట చేయడము, ఫోన్స్ అన్నెసరీ ఫోన్ కాల్స్ అన్నీ కూడా మాట్లాడడము, మీ పిల్లలతో కలిసి ఇతర ఊర్లకి వెళ్ళడము, ఇంకా కొంతమంది వ్యక్తులు అక్కడ మీకు కలవడము, ఇలాంటివి అనేకమైనటువంటివి జరుగుతాయి. అయితే ఈ రాశి వారి గురించి మనము గతంలో జరిగింది, ఇప్పుడు జరిగినది, తర్వాత ఫ్యూచర్లో జరగబోయేటటువంటిదంతా కూడా ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ రాహు, పంచమ శని తేల్చేస్తాడు. కుటుంబంలో అనేకమైనటువంటి మార్పులు వస్తాయి, ఆలోచన విధానాలు మారుతాయి. వివాహాలైనటువంటి వాళ్ళు జాయింట్ ఫ్యామిలీలు పెట్టుకోవాలని ఆలోచన వస్తుంది. తల్లిదండ్రులను ఓల్డేజ్ హోమ్లో పడేయాలా అనేటటువంటి ఆలోచన వస్తుంది. తల్లి ముఖ్యంగా మీతో విభేదించడానికే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ చేతులతో ఎవరికైనా సరే బంగారాన్ని కనుక దానం చేసి ఇచ్చినట్లయితే అది మళ్ళీ మీకు తిరిగి రాదు అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ప్రైవేట్ ఉద్యోగస్తులకు యాజమాన్యాలు గుర్తించడం అనేటటువంటివి జరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకి అధికమైనటువంటి పని, టెన్షన్ అనేటటువంటిది మీకు ఎక్కువగా ఏర్పడుతుందన్నమాట. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మీరు చక్కగా మీ పేరు మీద ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మినట్లయితే అధికమైనటువంటి రేట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో మీరు బంగారం, ఈ వారంలో మీరు బంగారం కొనడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాహువు మనకి శని బాగుండలేదు కాబట్టి వృశ్చిక రాశి వారికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆరెంజ్ కలర్ వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అదేవిధంగా శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు 8:05కి దానం చేసుకోండి. లడ్డూలో మినప ఉండలు, మినప సున్నుండలు కానీ లడ్డూలు కానీ లేదా నల్లని ఉండలు కానీ మీరు చక్కగా పేదవారందరికీ కూడా మీరు పంచినట్లయితే బయట బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ వారం చాలా బాగుంటుంది. శుభమస్తు.